మాట్లాడుతున్నా, నా భక్తుల గురించి నీకు చూపిస్తున్నా, మాట్లాడుతున్నా. ఇదిగో నా చిత్తమును నెరవేర్చడానికి, నేను అప్పగించిన బాధ్యతలు నెరవేర్చడానికి ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని నిందలు మోసారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని కన్నీళ్లు గార్చారో, అయినా పిరికి పందల్లాగా దద్దమ్మల్లాగా చావాలనుకోలేదు, చావు కోరలేదు. ఏటికి ఎదిరీది పోరాడి గెలిచి నిలిచి నేను అప్పగించిన బాధ్యతలు నెరవేర్చి వీరులయ్యారు నా బిడ్డలు. నీవు కూడా అలా కావాలి. పిరికి పంద దద్దమ్మ, చావాలనుకుంటున్నావా దద్దమ్మ, చేతగాని దద్దమ్మ, పిరికి పంద, ఛీ అంటాడు దేవుడు. చావాలనుకుంటున్నావా? భయపడుతున్నావా? పిరికి గుండె, రోషం లేదు నీకు. ఏటికి ఎదిరిదాలి, పోరాడి గెలవాలి. నా ప్రాణం తీసుకోమని అడుగుతున్నావా? నా ప్రాణం తీసుకోమని అడుగుతున్నావా? చేతగాని వాడవయ్యావా, చేతగాని దానివయ్యావా అని అడుగుతాడు ఆయన. రేపు సిగ్గుపడాల్సి వచ్చింది సింహాసనం ముందు. కాబట్టి ఈ బాధ్యతల సిలువ, బాధ్యతల సిలువ ఎంత భారమైనా ఎంత వేదనైనా మనం మోయాల్సిందే.
యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను.
దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను.
యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన
గొరియ పిల్లను.
Praise the Lord. ఎవరన్నా సావాలనుకుంటున్నారా? ఎవరన్నా అనుకుంటున్నారా? ఇప్పటిదాకా అనుకుంటే మర్యాదగా ఆలోచన మార్చుకోండి. నీకు దేవుడు అప్పగించిన బాధ్యతలను నీకు దేవుడిచ్చిన సమయంలో నువ్వు నెరవేర్చాలి. నెరవేర్చి సమాప్తం చేసి నువ్వు నిలబడితే ఆయన రావటమో.